Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ మీరు చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్లో ఆల్ అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ప్రతి వీడియో నేను చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి, నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసినట్టయితే చాలామందికి రీచ్ అవుతుంది. So previous videos mutual funds గురించి చాలా వీడియోస్ని మీరు ఆదరించారు, ఎంతోమంది చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, రకరకాలైనటువంటి కామెంట్స్ వస్తున్నాయి. సో అందరికీ సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. అలాగే మరి కొత్తగా లాంచ్ అయినటువంటి Mutual funds కూడా వాళ్ళు నేను డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ ద్వారా కూడా బుక్ చేసుకోవడం జరిగింది. కొంతమంది నేరుగా వెళ్ళి వాళ్ళు ఏఎంసీ ఆఫీసెస్కి వెళ్ళి బుక్ చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. మీరు ఏ విధంగా చేసుకున్నా కూడా నాకేమీ ప్రాబ్లం లేదు. సో ఒకటి రెగ్యులర్ నా కోడ్ ద్వారా అయితే ఏఆర్ఎన్ కోడ్ రెగ్యులర్ అవుతుంది, నా లింక్ ద్వారా రెగ్యులర్ అవుతుంది. సో మీరు డైరెక్ట్గా వెళ్ళి ఎక్కడైనా ఎంక్వైరీలు చేసుకొని మీరు చేసుకుంటే సో నో ప్రాబ్లం, అక్కడ ఏ విధంగానే మీరు చేసుకోవచ్చు. ఎక్కడైనా కూడా ఏదో ఒక ఏఆర్ఎన్ ద్వారా ఒక డిస్ట్రిబ్యూటర్ కోడ్ ద్వారానే మీరు లాగిన్ కావాల్సి వస్తుంది. మరి హెచ్డిఎఫ్సి మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్ గురించి నేను ప్రీవియస్ వీడియో లాంచింగ్ కాబోతుందని పెట్టాను. ఇప్పుడు లాంచ్ అయింది. లాంచ్ అయిన తర్వాత అంటే అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం మనకి 10వ తారీఖు వరకు, అంటే ఈరోజు 2వ తారీఖు, మనకు ఈ మంత్ మే 10వ తారీఖు వరకు 2024 అవకాశం ఉంది. సో చాలామందికి చాలా సమస్యలు వస్తాయి. అంటే ఏంటంటే కొత్తగా ఇంకా ఎక్కడ డిమాట్ అకౌంట్ లేకుండా, ఎక్కడ కూడా వాళ్ళకి పోర్ట్ఫోలియో లేకుండా, కేవైసీ లేకుండా ఉన్న వాళ్ళకి కంపల్సరీ కేవైసీ అప్లై చేసుకోవాలి. వాళ్ళు లోకల్ ఏఎంసీ ఆఫీస్కి కానీ వెళ్తేనే అది జరుగుతుందన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ రోజే లాస్ట్ రోజే చేయాలంటే కాదు. చాలామంది లాస్ట్ టైం కూడా టాటా మ్యూచువల్ ఫండ్ గురించి చెప్పినప్పుడు లాస్ట్ రోజు ప్రయత్నం చేశారు, అది కాదు. టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. సో మీకు ఏమైనా అలాగే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వెంటనే నాకు కాల్ చేస్తే నేనేమో సర్వీస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అంటే మీకు ఇప్పుడు లోకల్ ఆఫీసెస్ ఉన్నాయి, ఇప్పుడు ప్రతి చోట డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో మ్యూచువల్ ఫండ్ ఆఫీసెస్ ఉంటాయి. అది దాన్ని రెఫర్ చేస్తాను. అక్కడ నేను మాట్లాడి సార్ సర్వీస్ ఇవ్వండి, మా సబ్స్క్రైబర్స్ వస్తున్నారని చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ నేను నెల్లూరు, బాపట్, విజయవాడ, తర్వాత విశాఖపట్నం, కరీంనగర్, హైదరాబాద్ సబ్స్క్రైబర్స్ అందరు కాల్ చేస్తే వాళ్ళందరికీ నేను వాళ్ళకి చెప్తున్నా. మరి ఎంతమంది వెళ్తున్నారో నాకైతే ఐడియా లేదు. మరి వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, లేదంటే మీరు నేరుగా ఒకవేళ నా ద్వారా ఇక్కడ అనంతపురం నుంచి కూడా చేసుకోవచ్చు ఆన్లైన్లో, నో ప్రాబ్లం. అనే సర్వీస్ ఇస్తాను, ఏం సమస్య లేదు. అది పెద్ద ఆల్రెడీ పోర్ట్ఫోలియో ఉంటే ఈజీ అవుతుంది, కేవైసీ కూడా ఉంటే ఈజీ అవుతుంది. కేవైసీ లేకపోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మనకి 8 రోజులు టైం ఉంది. సో ఏదైనా కానీ మీరు చేసుకోవాలంటే సిప్ అయినా లంసమ్ అయినా, ఒకవేళ నేరుగా మీరు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ లాగిన్ అయ్యి మీరే బుక్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీకు హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్ వెబ్సైట్కి వెళ్తుంది. అక్కడి నుంచే ప్రాసెస్ అనమాట. మీ యొక్క పాను, మీ డీటెయిల్స్ కొట్టిన వెంటనే వెరిఫికేషన్ అయిపోతుంది. ఫర్దర్ వచ్చేసి సిప్పా లంసమ్మ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని పేమెంట్ మోడ్ సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. సో చేసుకోండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియో మీరు చూసినట్టయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత ఇంకా టైం తక్కువ ఉంది కాబట్టి మీకు ఎక్కువ లేదు యాక్చువల్గా. ఈ మంత్లో ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంకా 10వ తారీఖు క్లోజ్ అయ్యే, అప్లై చేసుకుని క్లోజ్ అయ్యే హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్ అనమాట ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్. ఇది హెచ్డిఎఫ్సి మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్ వచ్చేసి 80% మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో మంచి రెస్పాన్స్ అయితే ఉంది, చాలామంది అప్లై చేసుకుంటున్నట్లు, వాల్యూమ్ జనరేట్ అవుతున్నట్లు కూడా తెలిసింది. ఈ మధ్యకాలంలోనే మనము ఒక న్యూస్ కూడా వచ్చింది. అంటే ఈ 2-3 నెలల్లో 4 నెలల్లో లాంచ్ అయినటువంటి మ్యూచువల్ ఫండ్ ఏమైతే ఉన్నాయో వాటిలో ఇన్వెస్ట్మెంట్ దాదాపు 66,000 కోట్ల రూపాయలు భారతదేశ వ్యాప్తంగా జరిగినట్లు ఒక వార్త కూడా వస్తుంది. అంటే చాలామందికి అవేర్నెస్ పెరిగింది మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ మీద. సో మీకు లాంగ్ టర్మ్ రిటర్న్స్, మంచి రిటర్న్స్ రావాలంటే మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ మేలు. సో సిప్ కానీ మీరు సిప్పులో అయితే ఇంకా లాంగ్ టర్మ్లో బాగుంటుంది, ఇంకా రిటర్న్స్. లంసమ్ అయినా కూడా లంసమ్ తగ్గట్లు రిటర్న్స్ ఉంటుంది అనమాట. సో మీరు ఏదైనా కానీ మీ కన్వీనియంట్ని బట్టి మీరు లంసమ్మా సిప్పా డిసైడ్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోండి. మరి మనకి ఇంకా 10వ తారీఖు వరకే టైం ఉందన్నమాట ఈ మంత్లో హెచ్డిఎఫ్సి మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్. మీరు ఎవరైనా కూడా బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా ఆఫీస్కి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. మీకు ఏమైనా సర్వీసెస్ కావాలంటే నాకు నెంబర్ ఇస్తాను లాస్ట్లో, ఖచ్చితంగా ఫోన్ చేయండి. నేను మీకు ఆ లోకల్ ఆఫీస్కి కనెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడిందని నేను అనుకుంటున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.